లాస్ట్ వన్ వీక్ నుంచి ఇన్స్టాగ్రామ్ మొత్తం మీ ఒక క్యూట్గా ఒక బూతులు బూతు తిట్టారు. సో అది అంటే అమ్మాయిలు బూతులు తిడితే ఎంత క్యూట్గా ఉంటుందా అన్నట్టు వైరల్ అయింది. సో ఆ- అలా తిట్టడానికి రీజన్ ఏంటి? ఆ, మీకు సిద్ధు జొన్నలగడ్డ గారికి ఏమైనా కాంట్రవర్షియల్ థింగ్స్ ఏమైనా జరిగినాయి జరిగినాయా?
కాదు, నీకు కాంట్రవర్సీ కావాలా నీకు?
అయ్యే అలా కాదు అలా కాదు అలా కాదు సిద్ధు గారు అసలు ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
ఆ, నీకు కాంట్రవర్సీ కావాలా?
సిద్ధు గారికి రాశి గారికి అసలు ప్రాబ్లం ఏం జరిగింది?
చాలా ప్రాబ్లమ్స్.
ప్రాబ్లం లేదు, అస్సలు లేదు, ప్రాబ్లం లేదు, ఏ కాంట్రవర్సీ లేదు లేదు.
ప్రా- మరి మీరు అలా అనడానికి రీజన్?
ఫస్ట్లీ నాకు తెలియదు ఆ వర్డ్ ఒక బూతులని, నాకు తెలియదు.
అది భూతే కదండి.
నేను చెప్తున్నాను, నాకు ఒక ఫ్రెండ్ పిలుస్తారు ఈ మాట, and I thought it's like in a cute way
okay
కాదు కాదు, సినిమాలో ఒక సీన్ ఉంది, దాంట్లో హర్ష నన్ను అంటాడు
usage.
ఓకే
ఆ మాట, రే అని చెప్పి అంటాడు.
లేదు
అంటే నాకు తెలిసి అది ఎక్కడో చూసింది కదా, అది నార్మల్గా అనుకుంటుంది అది అట్లా. మా ఆ, బామ్మ క్యారెక్టర్.
లేదు లేదు I బామ్మ also says it. So I thought I thought అది ఒక క్యూట్ వర్డ్ అది. సో అందుకే అందుకే నేను ఇలా చెప్పాను, కానీ నాకు తెలియదు అది బూతులని.
బట్ అది చాలా క్యూట్ ఉందండి అది అలా తిట్టడం కూడా.
హర్ష గారు.